సౌందర్య లహరిలోని 8వ శ్లోకం చెప్పుకుందాం. ముందుగా గురు ప్రార్థన చేసుకుందాం. ఓం శ్రీ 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 పరాత్పర యోగీశ్వరులు పరమ పూజ్యులు శ్రీ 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 rajarajeswarananda గురుభ్యో నమః. ఓం శ్రీ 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 రాజరాజేశ్వరీ దేవి సమేత శ్రీ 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 కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. ఓం సర్వగురుభ్యో నమః. సుధా సింధూర్మధ్యే సురవిటపి వాటి పరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీ. తాత్పర్యం: తల్లి, అమృత సముద్రము యొక్క నడిమి ప్రదేశమునందున్న రతనముల దీవియందు కల్పవృక్షముల శ్రేణులతో చుట్టబడినదైన కదంబ వృక్షముల పూదోట లోపల చింతామణులతో నిర్మింపబడిన నగరమునందు శక్తి స్వరూపమైన మంచమునందు పరమశివుడున్న శయ్యపైన ప్రకాశించుచు జ్ఞానస్వరూపమై నిరతిశయ సుఖ ప్రవాహ రూపముగానున్న నిన్ను కొందరు ధన్యులు మాత్రమే సేవించుచున్నారు. శ్రీదేవి సేవ అకృత పుణ్యులకు లభిస్తుందని ముందే చెప్పుకున్నాం కదా. అకృత పుణ్యులు అంటే ఎన్నో కోట్ల కోట్ల జన్మల పుణ్యము వలన కానీ అమ్మ మన చేత స్తుతించబడదని అర్థం. శ్రీ శంకర భగవత్పాదులు సమయ పారదర్శనులు, సమయాచార ప్రవణులు, సమయరూప భగవతిని స్తుతించుచున్నారు. సమయాచారమనగా అంతర్పూజారతి, కులాచారమనగా బాహ్య పూజారతి. ఆ శంకర భగవత్పాదుల వారు 8, 9, 10 శ్లోకాలు kundalini గురించి చెబుతున్నారు. kundalini శక్తి మూలాధారమునందు ఉన్నప్పుడు ఈ చక్రాలు పంచప్రేతాలు. అవి muladhara చక్రం, swadhisthana చక్రం, manipuraka చక్రం, anahata చక్రం, visuddha చక్రం. పంచప్రేతాలుగా ఉన్న చక్రాలు kundalini జాగృతిలో ఒక్కొక్క చక్రాన్ని భేదించుకుంటూ shushumna నాడి మార్గమున sahasrara చక్రంలో ఆ సదాశివునిలో లయం అవుతుంది. అప్పుడు పంచబ్రహ్మాసన స్థిత అనబడుతుంది.
పంచబ్రహ్మలను అధిష్ఠించి తన భర్త అయిన ఆ సదాశివుని పర్యంక నిలయమున ఆసీనురాలవుతుంది. ఇటువంటి తల్లిని అలా ధ్యానించేవారు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకని అంటే మనము మొదటి శ్లోకంలోనే చెప్పుకున్నాం కదా, పూర్వజన్మ పుణ్యఫలాల వలనే ఆ తల్లి దర్శనం కలుగుతుంది. ఇంకొక విషయం, ఇక్కడ హ్రీం అనే బీజాక్షరాన్ని ఆ శంకర భగవత్పాదుల వారు హ్రీం అనే బీజాక్షరాన్ని కూడా ఈ శ్లోకంలో చేర్చారు. హ్రీం అనే అక్షరం పంచదశి మంత్రరాజంలోని ఒక బీజాక్షరం. సౌందర్యలహరి శ్లోకాలు చాలా మహిమాన్వితమైనవండి, మామూలు శ్లోకాలు కాదు. ఆ పరదేవతను దర్శింపచేసి మనకి మోక్షాన్ని ప్రాప్తి చేస్తాయి. జై శ్రీమాత్రే నమః. సౌందర్యలహరిలోని 9వ శ్లోకం చెప్పుకుందాం. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. తాత్పర్యం: ఓ తల్లి, పృథ్వీతత్వమైన ఆధార చక్రము, జలతత్వమైన swadhisthana చక్రము, అగ్నితత్వమైన manipuraka చక్రము, వాయుతత్వమైన anahata చక్రము, ఆకాశతత్వమైన visuddha చక్రము, మనస్తత్వమైన ఆజ్ఞాచక్రము దాటి shushumna ద్వారా sahasrara చేరి నీ భర్త అయిన సదాశివునితో కలిసి రహస్యముగా విహరించుచున్నావు తల్లి. ఈ శ్లోకంలో ఆ శంకర భగవత్పాదుల వారు పంచభూతాత్మకమైన ప్రకృతిని వివరిస్తున్నారు. kundalini జాగృతిలో shatchakra లను భేదించుకొని పరమాత్మ స్థానాన్ని చెబుతున్నారు. అయితే ఇది చెప్పినంత సులువు కాదు. గురుముఖత తెలుసుకోవాలి. చక్రాల జోలికి అసలే వెళ్ళకూడదు. కాబట్టి ఈ శ్లోకం జపం చేసుకుందాం. అమ్మవారే గురువుని చూపిస్తుంది. జై శ్రీమాత్రే నమః. 10వ శ్లోకం. సుధాధారాసారై చరణయుగళాంతర్విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసాంనాయ మహసాః అవాప్య స్వాం భూమిం భుజగనిభమద్దుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి.
తాత్పర్యం: ఓ మహాదేవి, నీ చరణ ద్వంద్వం నుంచి ప్రవహించు సుధాధారలవే ప్రపంచాన్ని తడుపుతూ తిరిగి చంద్రబింబం నుంచి నీ మూలాధారాన్ని చేరి సర్పము వలె కుండలీ రూపాన్ని తన రూపాన్ని చేసి చిన్న రంధ్రం గల ఆధార చక్రమందు నిద్రించుతున్నావు అని ఆ శంకర భగవత్పాదుల వారు అమ్మని స్తుతించారు. kundalini సాధనలో పంచభూత తత్వాన్ని, పంచవాయువుల తత్వాన్ని, పంచకోశాలు తత్వాన్ని ఇవన్నీ భేదించి kundalini సహస్రారం చేరి అక్కడ సదాశివునితో లయమయ్యి అక్కడ నుంచి సుధాధార అమృతధారలు 72,000 నాడీ మండలం తడిపి తిరిగి అవరోహణ క్రమంలో మూలాధారానికి వచ్చి నిద్రిస్తున్నావు తల్లి అని ఆ శంకరులు కీర్తిస్తున్నారు. మనము మళ్ళీ 11వ శ్లోకంలో కలుసుకుందాం. జై శ్రీమాత్రే నమః.